వైకుంఠ ద్వార దర్శనానికి తిరుమల ముస్తాబు. వైకుంఠ ద్వార దర్శనం ఉండే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా సేకరించే వర్ణరంజిత పత్ర పుష్ప ఫలాలతో ప్రకృతి రమణీయ అలంకరణలతో ఆలయం ఇలా వైకుంఠాన్ని తలపిస్తుంది. స్వర్ణ రథోత్సవం ప్రత్యేకతగా నిలుస్తుంది. కలియుగ దైవం తిరుమలేశుడిని వైకుంఠ ద్వారం నుంచి వెళ్లి దర్శించుకోవడాన్ని భక్తకోటి ఉత్తమోత్తమంగా భావిస్తుంది. ఏటా ముక్కోటి ఏకాదశి ద్వాదశి రోజుల్లో మాత్రమే ఈ మార్గం తెరిచి ఉంటుంది. ఆ రెండు రోజుల్లో స్వామివారిని దర్శించుకునేందుకు మూడు నాలుగు లక్షల మంది తిరుమలకు చేరుకున్నా ఆలయ ప్రవేశం లభించేది గరిష్టంగా రెండు లక్షల మందికే. మిగిలిన వారంతా మరుసటి రోజులో సాధారణ దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణమయ్యేవారు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఈ సాంప్రదాయాన్ని మారుస్తూ ఇకపై పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరవాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. అదే సమయంలో వైష్ణవ ఆచారాలకు కేంద్రంగా భావించే తమిళనాడులో శ్రీరంగ ఆలయంలో మాదిరిగా ఇక్కడ పది రోజులు అధ్యయనోత్సవాలు నిర్వహించనుంది. డిసెంబర్ ఇరవై ఐదున ముక్కోటి ఏకాదశి నుంచి జనవరి మూడున పంచమి వరకు వైకుంఠ ప్రదక్షిణలో భక్తులను అనుమతి డిసెంబర్ ఇరవై ఐదున ముక్కోటి ఏకాదశి నుంచి జనవరి మూడున పంచమి వరకు వైకుంఠ ప్రదక్షిణలో భక్తులను అనుమతించనుంది. తిరుమలలో ఉత్తర ద్వార ప్రదక్షిణ దేశ వ్యాప్తంగా ఉన్న నూట ఎనిమిది శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాల్లో మూల విరాట్కు ఉత్తరం వైపున వైకుంఠ ద్వారం ఉంటుంది. వైష్ణవ సాంప్రదాయాలకు నిలువైన శ్రీరంగ, నాచియార్ కోయిల్, ప్రార్థన్వల్, తిరుచిరాయ్, తిరునగై ఆలయాల్లో ముక్కోటి ఏకాదశి నుంచి పది రోజుల పాటు ఉత్తరం వైపున ఉన్న వైకుంఠ ద్వారాలు తెరిచి ఉత్సవ ముహూర్తాలను ఈ మార్గంలోనే తీసుకెళ్తారు. భక్తులను అనుమతిస్తారు. కొన్ని ఆలయాల్లో ఈ ద్వారం మహాద్వారం లేదా ఇతర చోట్ల నిర్మించారు. తిరుమలలో కొంత వైవిధ్యం. ఇక్కడ పన్నెండు పదమూడు దశాబ్దాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గర్భగుడికి అనుసంధానంగా మరో గోడ కట్టారు. తర్వాత మూడో ప్రకారం నిర్మించారు. గర్భగుడికి రెండు మూడు ప్రకారాల నడుమ సన్నని సందు ఏర్పడింది. తర్వాతి కాలంలో ఇదే ముక్కోటి ప్రదక్షిణ ద్వారంగా పేరుగాంచింది. దక్షిణ వైపు నుంచి ప్రవేశించి ఉత్తర దిక్కుగా ప్రదక్షిణ చేసి మూలమూర్తిని దర్శించుకుంటారు. కాబట్టి వైకుంఠ ప్రదక్షిణగా చెప్తున్నారు. ఈ మార్గం ఉత్సవమూర్తుల ప్రదక్షిణకు ఇరుగ్గా ఉన్నందున స్వామివారి తోమాల పొట్టంను మాత్రమే ఊరేగిస్తున్నారు. శ్రీ మహాన్ సేవాదాస్ విచారణకర్తగా ఉన్నప్పుడు పద్దెనిమిది వందల నలభై మూడులో ఈ ద్వారాన్ని ఆధునీకరించారు. సమాంతరంగా అధ్యయనోత్సవాలు. వైష్ణవ ఆలయాల్లో స్థానిక ఆచారాన్ని బట్టి ఏటా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు రోజుల పాటు అధ్యయనోత్సవాలు నిర్వహిస్తారు. వైకుంఠ ఏకాదశికి ముందు పదకొండు రోజులను పగల్పత్తుగా, ఏకాదశి నుంచి తర్వాతి పది రోజులను రాత్పత్తుగా పిలుస్తారు. ఈ సమయంలో దివ్య ప్రబంధనంలోని నాలుగు వేల పాసురాలను పండితులు పఠిస్తుంటారు. తిరుమలలో పద్నాలుగు వందల తొంభై మూడు నుంచి అధ్యయనోత్సవాలు ప్రారంభమయ్యాయి.
ఇక్కడ కార్తీక అమావాస్య నాడు మొదలై ఇరవై ఐదు రోజుల పాటు కొనసాగుతాయి. తిరుమల తిరుపతి దేవస్థానం తాజా నిర్ణయం ప్రకారం రాత్పత్తు పఠించే పది రోజులు భక్తులను వైకుంఠ ద్వారంలో అనుమతిస్తారు. ఎల్లప్పి పిళ్ళై హయాంలో తొలుత ముక్కోటి ఏకాదశిని మూడు రోజుల పాటు నిర్వహించారు. ఆ తర్వాత రెండు రోజులకు కుదించారు. ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా సేకరించే వర్ణరంజిత పత్ర పుష్ప ఫలాలతో ప్రకృతి రమణీయ అలంకరణలతో ఆలయం ఇలా వైకుంఠాన్ని తలపిస్తుంది. స్వర్ణ రథోత్సవం ప్రత్యేకతగా నిలుస్తుంది. ఇది గతానుభవం. ఏటా ముక్కోటి భక్తులు తిరుమలకు పోటెత్తడం వల్ల ముందు రోజే కంపార్ట్మెంట్లు, తాత్కాలిక షెడ్లు నిండిపోయేవి. కళ్యాణ వేదిక దాటి గోగర్భం డ్యాం వరకు వరుసల్లో చలిలో నిరీక్షించేవారు. తిరుమల తిరుపతి దేవస్థానం కోట్లు వెచ్చించి వీరికి ఆహారం, బస కల్పించాల్సి వచ్చేది. వీఐపీ బ్రేక్ దర్శనాలపై ఆకాంక్షలు విధించేవారు. ఎంత కసరత్తు చేసినా రెండు లక్షల మందికే దర్శనం లభించేది. ఏడాదిగా సంప్రదింపులు. క్రితంసారి రెండు వేల ఇరవై జనవరిలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరవాలని తిరుమల తిరుపతి దేవస్థానంలో అంతర్గతంగా చర్చించారు. దీనికి ఆగమ సలహా మండలి పెదజియంగార్ ఆమోదం లభించింది. ఇదే విషయమై గుంటూరుకు చెందిన రాఘవన్ కె తాళ్లపాక అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేయగా తిరుమల తిరుపతి దేవస్థానం తగిన నిర్ణయం తీసుకోవాలంటూ అప్పట్లో హైకోర్టు సూచించింది. జనవరి ఐదున తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సమావేశమై ఆరవ తేదీనే ఏకాదశి ఉన్నందున అప్పటికప్పుడు పీఠాధిపతులను సంప్రదించేందుకు ఏర్పాట్లకు తగిన సమయం లేదని లోతుగా చర్చించేందుకు కమిటీ వేయాలని నిర్ణయించింది. ధర్మకర్తల మండలి సభ్యులు కృష్ణమూర్తి వైద్యనాథన్ చైర్మన్ గా, J Rameswararao, D P Anantha, K Sivakumar, అదనపు ఈవో ధర్మారెడ్డి సభ్యులుగా కమిటీ నియమించింది. వీరు దేశంలోని ఇరవై ఆరు మంది పీఠాధిపతులు, మఠాధిపతులు, తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమ సలహా మండలి జీయంగార్లను సంప్రదించారు. శృంగేరి శ్రీ శారదాపీఠం, అహోబిల మఠం, పరకాల మఠం, శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం, శ్రీరంగ అండవాన్ ఆస్థానం, విశాఖ శారదాపీఠం పండితుల అభిప్రాయాల మేరకు పది రోజుల దర్శనానికి అనుకూలంగా నివేదిక ఇచ్చారు.
Amaravati రాజధాని అయిన మన గుంటూరు శ్రీ అయ్యప్ప real estate and consultancy వారి ఆధ్వర్యంలో కేవలం ఇరవై ఐదు లక్షల నుంచి ప్రారంభం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు బెడ్రూమ్ల ఫ్లాట్లు అమ్మబడును. వంద గజాలు, రెండు వందల గజాలు, మూడు వందల గజాల ఇండిపెండెంట్ హౌస్ అమ్మబడును. మరిన్ని వివరాలకు nine six seven six nine seven two six nine one మరియు triple eight double five nine eight six seven nine కు సంప్రదించండి.
నవ్యాంధ్ర రాజధానికి మకుటాయమానంగా గుంటూరు నగరంలో అత్యంత ఆధునిక వసతులతో అందమైన స్వంత ఇల్లు A B C water view inner ring రోడ్డుకు అతి చేరువలో గోరంట్ల శ్రీ చైతన్య రెసిడెన్షియల్ కాలేజ్ ప్రక్కన రెండెకరాల విస్తీర్ణంలో గేటెడ్ కమ్యూనిటీ స్థాయిలో హరిత వనంలా నిర్మితమవుతున్న ఏబీసీ వాటర్ వ్యూ నూరు శాతం వాస్తు, function hall, gym, super market, walking track, swimming pool, play area, open air theatre, పార్కులు, badminton court, basketball court, spa, steam bath, విశాలమైన పార్కింగ్, పవర్ బ్యాకప్, ఉచిత వైఫై వంటి సకల సదుపాయాలతో నిరంతర నీటి సరఫరాతో ఏబీసీ వాటర్ వ్యూ. మొత్తం నూట నలభై నాలుగు ప్లాట్ల ఏబీసీ వాటర్ వ్యూ ఆధునిక జీవన శైలిని ఆస్వాదించండి. సంప్రదించండి Sai Siri constructions, Gorantla Sri Chaitanya residential college ప్రక్కన, ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర, గుంటూరు.
Promoters C H V Siva. Phone numbers double nine one two seven one seven one nine eight, seven double six double zero double one four one two, nine double five three nine eight double six double eight.